ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఇంకెందుకు ఆలస్యం, మన పడకల యొద్ద నుంచి లేచి ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకొని ఈ దినచర్యను ప్రభు సన్నిధితో ఆరంభిద్దాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతలు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనమును చదువుకుందాం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతున్న రీతిగా సామెతలు నాలుగు ఇరవై మూడవ వచనం ప్రకారము అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును జాగ్రత్తగా భద్రముగా కాపాడుకోమని మరి ఒక పర్యాయం ప్రభు మనకి ఉదయకాలం తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే మరి చదువుకున్నాం కదా, జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా, చూసారండి, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకున్నట్లయితే జీవధారలు నీ హృదయములో నుంచి ప్రవహింపచేస్తాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు. అవును, హృదయ అంతరంగములను పరిశీలన చేసే దేవుడు మరి మనలో వసించాలని, ఆయన జీవధారలు మనలో ప్రవహింప చేయాలని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యముగా అంటూ ఉన్నాడు. అందుకనే మరి ఈ యొక్క ఉదయకాలము నీ హృదయ అంతరంగ స్థితి దేవుని ఎదుట ఎలా ఉన్నది? చింతతో నిరాశతో నింపుకున్నావా? దేవుని శక్తితో నింపుకున్నావా? అసూయతో, ద్వేషముతో, ఎంతోమంది వ్యాకులతతో వారి హృదయాలు. అందుకే ఆయన అంటున్నాడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయములు కలవరపడనీయకురి కలవరపడనీయకుడి వెరవనీయకుడి అంటూ ఉన్నాడు ఆయన. అవును, కలవరముతో మరి ఎంతో వేదనతో దుఃఖముతో హృదయాలు నింపుకోకుండా అన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయములు, అవును ప్రియ దేవుని బిడలారా, భద్రముగా కాపాడుకోవాలి. ఎందుకంటే జీవధారలు ప్రవహించే హృదయంగా, పరిశుద్ధ ఆలయముగా, అవును, ఆయన మన హృదయాలను భద్రపరుచుకోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. అందుకనే ఆయన అంటూ ఉన్నాడు క్రింద వచనములో, మూర్ఖపు మాటలు నోటికి రానియకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కులో ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మనలను మనము సరిచేసుకుందాం, మన హృదయాలను భద్రపరుచుకుందాం. వ్యర్థమైన వాటితో మన హృదయాన్ని నింపుకోకుండా, దుఃఖముతో విచారముతో నింపుకోకుండా ప్రభు అనుగ్రహిస్తున్న ఆయన శక్తి కలిగిన వాగ్దానములను నీ హృదయములో నింపుకొని వాటిని నెమరువేస్తూ, అవును వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నన్ను ఈ దుఃఖము నుంచి, ఈ రోగము నుంచి, ఈ వ్యాకులత నుంచి, ఈ భయము నుంచి విడిపించే దేవాతి దేవుడు నా హృదయములో ఉన్నాడు. నా హృదయము శుద్ధిగా ఉంటే నేను నా ప్రభువుని దర్శించుకుంటాను అన్న మరి ప్రభువు అనుగ్రహిస్తున్న వాక్కును బట్టి మనము మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితములను సరిదిద్దుకుందాము. ప్రతి ఉదయము ఆయన మనలను సరిచేయాలని, బలపరచాలని, ఆశీర్వదించాలని, మనకి కలిగిన భయముల నుంచి మనలను విడిపించాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, నా హృదయము జీవధారలు ప్రవహించే హృదయము, అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రభు నా హృదయాన్ని కాపాడుకోమన్నాడు కాబట్టి వ్యర్థమైనది, మలినమైనది, ప్రభుకి ఆయాసకరమైనది నా హృదయంలో నుంచి నేను తొలగించుకుంటానయ్యా. నా హృదయము నిండిన దాన్ని బట్టి నా నోరు మాట్లాడుతుంది కాబట్టి నా నోరు, నా యొక్క నోటి మాటల యొక్క ఫలము మరి అది నీకు ఇష్టముగా ఉండే విధంగా మూర్ఖపు మాటలు, కపటమైన మాటలు, వ్యర్థమైన మాటలు, కఠినమైన మాటలు, దూషణకరమైన మాటలు నా నోట రాకుండా నా నోటిని, నా పెదవులను కాపాడుకునే కృపను నాకు అనుగ్రహించు ప్రభువా. అవును ప్రియ దేవుని బిడ్డ, అటు రీతిగా నీవు దేవునికి నిన్ను నీవు స్వాధీనపరుచుకున్నట్లయితే ప్రభు యొక్క మెండైన పరిశుద్ధాత్మ సహాయము నీకు లభిస్తుంది. తద్వారా ప్రభు యొక్క ఆశీర్వాదమును, దీవెనను, విడుదలను సంపాదించుకుంటావు. నీ హృదయ అంతరంగములో నెమ్మది లేని పరిస్థితుల నుంచి ప్రభు నిన్ను విడిపించి జీవధారలు ప్రవహించే హృదయముగా, పరిశుద్ధ మరి సన్నిధి నివసించే హృదయముగా, అవును దేహము దేవుని ఆలయము అంటూ ఉన్నాడు ఆయన. కాబట్టి నోటి మాటలు, మన కను చూపులు, మన ప్రవర్తన సమస్తము ప్రభు యొక్క ఆధీనములో, మన సమస్త ప్రవర్తనకు ఆయన అధికారమునకు ఒప్పుకొని అనుదినము దేవునికి మనలను అప్పగించుకున్నప్పుడు మనము నడవలసిన మార్గమును ఆయన సరళం చేస్తాడు. మెట్టగా ఉన్న వాటిని ఆయన సరళం చేస్తాడు, కరుకుగా ఉన్న వాటిని సరళము చేస్తాడు. మరి నీ మార్గము, నీ పాదము ఇరుకున పడకుండా ఆయన నిన్ను భద్రపరుస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునికి నిన్ను నీవు స్వాధీనపరచుకో. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారమునకు ఒప్పుకో. నీ హృదయమును అన్నిటికంటే ముఖ్యముగా భద్రపరచుకో. తద్వారా మెండైన ప్రభు యొక్క ఆశీర్వాదమును నీ సొంతం చేసుకో. ఏ పరిస్థితిని బట్టి నీవు కలవరము, భయము చెందవలసిన అవసరం లేదు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు.
ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన మాట, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును అవును ప్రభువా భద్రము చేసుకోమంటూ ఉన్నావు. ఎందుకంటే జీవధారలు ప్రవహించే హృదయం. అవునయ్యా, మా హృదయ అంతరంగాల్లో నీవు వసించాలని నీ పరిశుద్ధాత్మ శక్తి చేత హృదయ శుద్ధి గలవారే దేవుని చూచెదరు. అవును ప్రభువా, హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది కనుక నోటికి మూర్ఖపు మాటలు రానివ్వకుండా, కపటమైన మాటలు మా పెదవులలో నుంచి పలకకుండా తండ్రి నాయన మా హృదయమును పరిశుద్ధతతో తండ్రి నాయన జీవధారలు ప్రవహించే హృదయముగా మలినమునకు వ్యర్థతకు చోటివ్వకుండా నీ వాక్యము చేత, జీవము కలిగిన నీ శక్తి కలిగిన వాక్కుల చేత మా హృదయాన్ని నింపుకొని నీ వాక్యమును నెమరవేసుకుంటూ ఇంట కూర్చున్నప్పుడు, బయట నడుస్తున్నప్పుడు, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీ వాక్యముతో ప్రభువా మా హృదయాన్ని నింపుకొని నీ వాక్యమును ధ్యానించినప్పుడు మా మార్గము ఇరుకున పడకుండా మా కలిగిన భయముల నుంచి, కలవరము నుంచి తండ్రి, ప్రతి తండ్రి భయము కలిగించే పరిస్థితుల నుంచి, శ్రమ నుంచి, రోగము నుంచి విడిపించి నీ బిడ్డలను బాగు చేసే దేవుడు అని వాగ్దానం ఇస్తున్నావు. ఏ పరిస్థితిని బట్టి కలవరం చెందక నీ బిడ్డలను మీరు దీవించమని, ఆశీర్వదించమని, భద్రపరచమని, ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపతో నీ బిడ్డలను నింపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.